హలో, నేను సిఎస్ రావు. ఇటీవల కాలంలో స్లీపర్ బస్సుల ప్రమాదాలు ఎక్కువైపోయాయి. ప్రమాదం జరిగితే పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు, సజీవ దహనం అవుతున్నారు. ఇప్పటికే దాదాపుగా అరవై నుంచి డెబ్బై బస్సుల వరకు స్లీపర్ బస్సులు కాలిపోయాయి దేశవ్యాప్తంగా. వందల మంది సజీవ దహనం అయ్యారు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి గడ్కరీ గారు ఇక నుంచి గుర్తింపు పొందినటువంటి సంస్థల్లోనే స్లీపర్ బస్సులను, స్లీపర్ బస్సులకు సంబంధించిన తయారీని చేయాలి, అంతే తప్ప గుర్తింపు లేనటువంటి కంపెనీల దగ్గర ఈ స్లీపర్ బస్సుల తయారీని కనుక చేపిస్తే శిక్ష వేయబడును, కఠినమైనటువంటి శిక్ష విధించబడును అని చెప్పి హెచ్చరించారు. ఆటోమొబైల్ కంపెనీలు గుర్తించినటువంటి వాటిలో కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గుర్తింపు ఉన్నటువంటి కంపెనీల్లో కానీ ఈ స్లీపర్ బస్సులకు సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉండాలి, డిజైన్ ఉండాలి, నిర్వహణ కూడా ఉండాలి అనేటువంటి కఠినమైనటువంటి కీలకమైనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది తాజాగా. దీని కారణంగా ఇప్పుడున్నటువంటి స్లీపర్ బస్సులకు సంబంధించి కొన్ని ఆంక్షలను పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు స్లీపర్ బస్సులు కొన్ని తిరుగుతున్నాయి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పి క్లియర్ కట్గా కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. ఇక నుంచి తయారు చేసేటువంటివి మాత్రం ఎక్కడ పడితే అక్కడ తయారు చేయడానికి లేదు, కేంద్ర ప్రభుత్వం గుర్తించినటువంటి కంపెనీల్లో మాత్రమే వాటిని తయారు చేయాలి, అదర్వైజ్ రోడ్లలో తిరగడానికి లేదు అని చెప్పి క్లియర్గా ఆర్డర్స్ పాస్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సింది పరిస్థితి ఎందుకు వచ్చింది? తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటి డిజైన్ లోపం, నిర్వహణ లోపం, ఇలా అనేక రకాల కారణాలతోటి ప్రమాదం జరిగితే సజీవ దహనం చెందుతున్నారు. డ్రైవర్లు, శిక్షణ లేనటువంటి డ్రై డ్రైవర్లు, నిద్రపోయేటువంటి డ్రైవర్లని లేపేటువంటి సిస్టమ్ను కూడా ఇప్పుడు బస్సులో పెట్టాలి అనేది నిర్ణయం తీసుకున్నారు. స్లీపర్ బస్సులో అతని యొక్క మానసిక స్థితి ఏంటి డ్రైవర్ది, అతను బాడీ లాంగ్వేజ్ ఏంటి, అతను చురుగ్గా ఉన్నారా లేదా, వీటన్నిటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఐడెంటిఫై చేసి అతను ఆ బస్సుని డ్రైవ్ చేయడానికి పనికి వస్తాడా లేదా అని నిర్ధారించిన తర్వాతనే ఈ స్లీపర్ బస్సులకి డ్రైవర్లను ఎంపిక చేయాలన్నటువంటి నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దీంతోపాటు అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఆ బస్సుల్లో నిక్షిప్తం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి బస్సులకు కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకునేలాగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి చెప్తుంది. అత్యవసర ద్వారాలను కానీ లేదా అత్యవసర ద్వారాలను ఎలా తెరవాలి అనే విషయంలో కానీ దానికి కావాల్సినటువంటి సామాగ్రి కానీ అందుబాటులో ఉంచాలి, ముందుగానే ప్రయాణికులకు అవగాహన కల్పించాలి. ఇలాంటి మార్గదర్శకాలు ఎన్నో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది ఇప్పుడున్నటువంటి స్లీపర్ బస్సుల కోసం. రాబోయే రోజుల్లో స్లీపర్ బస్సులు ఎవరు కొత్తవి గుర్తింపు లేనటువంటి కంపెనీలో తీసుకోవడానికి లేదు అని చెప్పి మ్యాండేటరీ అని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. సో వాళ్ళు చెప్పింది ఏంటి గడ్కరీ గారు అని అంటే, ఇది రోడ్డు ప్రమాదాల నివారణకు వి టు వి సాంకేతిక పరిజ్ఞానం, కొత్త పరిజ్ఞానం ఇది. వి టు వి సాంకేతిక పరిజ్ఞానాన్ని తీసుకురాబోతుందని చెప్పారు. కార్లలో వైర్లెస్ వ్యవస్థ, nitin gadkari. రోడ్డు ప్రమాదాల నివారణకు వెహికల్ టు వెహికల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అమలు చేయనున్నట్లు కేంద్ర రవాణా శాఖ మంత్రి nitin gadkari వెల్లడించారు. డ్రైవర్కు రియల్ టైంలో సమీపంలోని ఇతర వాహనాలు, స్పీడు, ప్రమాదకర ప్రాంతాలు తదితర వివరాలు పంపించి తగిన హెచ్చరికలు చేయడానికి ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తామని తెలిపారు. వి టు వి పరిజ్ఞానం ఏంటి? మనం డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాం, రోడ్లో ఎక్కడ గొయ్యి ఉంటుందో తెలియదు, తర్వాత ముందుండేటువంటి వెహికల్ ఎంత స్పీడ్ పోతుందో తెలియదు, ఏదో వెళ్తూ ఉంటాం. కానీ ఇక నుంచి వి టు వి పరిజ్ఞానంతో ఏం చేయబోతున్నారు? రోడ్లు ఎలా ఉన్నాయి, మనం పోయేటువంటి రోడ్డు ముందుగానే అలర్ట్ చేస్తుంది. అలాగే ముందు ఉన్నటువంటి వెహికల్స్ ఎంత స్పీడ్ తోటి వెళ్తున్నాయి, ప్రమాదకరమైనటువంటి ఒకవేళ ఏదైనా సూచనలు ఉంటే ఇమీడియట్గా అలర్ట్ చేసేటువంటి సిస్టమ్ ఇది, దాన్ని తీసుకురాబోతున్నారు. టెలికమ్యూనికేషన్ల శాఖ సహాయంతో దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. రాష్ట్రాల రవాణా మంత్రుల వార్షిక సదస్సు అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. సమాచారం పంపించడం కోసం కార్లలో వైర్లెస్ కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటుందని చెప్పారు. రోడ్డు నిర్మాణంలో తగిన మార్పులు చేయడం ద్వారా ప్రమాదాలు తగ్గిస్తామని తెలిపారు. రోడ్డు నిర్మాణంలో కూడా మార్పులు చేస్తున్నారు ప్రమాదాలు తగ్గించడానికి. ప్రపంచ స్థాయి ప్రమాణాలను పాటించడం కోసం మోటారు వాహనాల చట్టంలో సిక్స్టీ వన్ సవరణలు చట్టంలో అరవై ఒక్క సవరణలు తీసుకొస్తామని వెల్లడించారు. సో మోటారు వాహనాల చట్టంలో మొత్తం అరవై ఒక్క సవరణలు చేయాలంటాం, మొత్తం చేస్తే తప్ప ప్రమాదాలు తగ్గవని చెప్పి చెప్తున్నారు ఆయన. రోడ్డు ప్రమాదాల్లో గాయపడ్డ వారికి నగదు రహిత విధానంలో వైద్య సేవలు అందించే ఏర్పాట్లు చేస్తామని గడ్కరీ చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్. గడ్కరీ గారు తీసుకున్న నిర్ణయాల్లో అభినందించాల్సినటువంటి నిర్ణయం ఏంటంటే, రోడ్డు ప్రమాదాలు జరిగితే ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తే వై ఈ నగదు రహిత వైద్యాన్ని అందించాలి. ఇది మ్యాండేటరీ చేయబోతున్నారు. ఈ విధానాన్ని త్వరలో ప్రధాని మోదీ ప్రారంభిస్తారని వెల్లడించారు. ఇప్పటికే ఈ విధానం ఆరు రాష్ట్రాల్లో ప్రయోగాత్మకంగా అమలవుతున్నట్లు తెలిపారు. క్షతగాత్రులకు సకాలంలో వైద్య సేవలు అందకపోవడంతో మరణాలు సంభవిస్తున్నందున దాన్ని నివారించడానికి నగదు రహిత వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. ప్రమాదంలో గాయపడ్డ వారికి ఒక లక్ష యాభై వేల వరకు నగదు రహిత ఉచిత వైద్యాన్ని అందించేటువంటి లక్ష్యంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇదంతా కూడా ప్రమాదాలను తగ్గించడానికి కేంద్రం తీసుకుంటున్నటువంటి చర్యలు. ఇక గుర్తింపు ఉన్న కంపెనీలోనే స్లీపర్ బస్సుల తయారీ.
స్లీపర్ బస్సుల తయారీని ఆటోమొబైల్ కంపెనీలు లేదా కేంద్ర ప్రభుత్వ గుర్తింపు ఉన్న సంస్థలు మాత్రమే చేపట్టాలని నిర్ణయించినట్లు కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి గడ్కరీ తెలిపారు. ఇప్పటికే వాడుతున్న స్లీపర్ బస్సుల్లో అగ్నిమాపక యంత్రాలు, అత్యవసర నిష్క్రమణ మార్గాలు, అద్దాలు పగలగొట్టే సుత్తులు, అత్యవసర లైటింగు, డ్రైవర్ను నిద్రమత్తు ఆవహిస్తే హెచ్చరించే వ్యవస్థలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు. సో డ్రైవర్ని ఇప్పుడున్నటువంటి బస్సుల్లో కూడా ఈ ఏర్పాట్లన్నీ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. గత ఆరు నెలల వ్యవధిలో ఆరు స్లీపర్ బస్సులు అగ్ని ప్రమాదాలకు లోనై నూట నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో గడ్కరీ గారు చాలా సీరియస్గా స్పందించారు. సో ఇప్పుడున్నటువంటి బస్సుల్లో కూడా ఏమేమి పెట్టాలి అనేది చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కొత్త వెహికల్స్ను మాత్రం గుర్తింపు ఉన్నటువంటి కంపెనీలు మాత్రం తయారు చేయాలని చెప్పి చెప్తుంది స్లీపర్ బస్సుల్ని. ఒకవేళ ప్రమాదం జరిగితే నగదు రహిత వైద్యాన్ని అందించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇప్పటికే ఆరు రాష్ట్రాల్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. లక్ష యాభై వేల వరకు నగదు రహిత వైద్యాన్ని ఇమీడియట్గా అందించాలి సమీప భవిష్యత్తులో ఉండే హాస్పిటల్స్ అనేటువంటి ఒక మ్యాండేటరీని కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో కాబట్టి స్లీపర్ బస్సులను బ్యాన్ చేయాలా లేదంటే ఈ జాగ్రత్తలు తీసుకునేలా ఇక్కడున్నటువంటి ప్రభుత్వాలు చర్యలు తీసుకోగలవా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.